మాచర్ల వెనుకబడిన ప్రాంతం ఈ వెనుకబడిన ప్రాంతంలో కూడా చాలా మంది నిరుపేదలు కూడా వాళ్ళ బిడ్డల్ని వాళ్ళ కడుపు కట్టుకొని వాళ్ళు ప్రయోజకులు కావాలని వాళ్ళ భవిష్యత్తు పట్ల ఎన్నో ఆశలు పెట్టుకుని చదివిస్తా దురదృష్టం ఏంటంటే సరి అయిన అవగాహన లేక చాలా మంది కూడా చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా మరి పల్లెటూర్లకి తమకు ఎందుకే పరిమితం అవుతా ఉన్నారు ఐటీ రంగంలో అంటే చదువుకున్న విద్యార్థులు కాలేజ్ క్యాంపస్ లో సెలెక్ట్ అవుతున్నారు మిగతా డిగ్రీ వరకు చదివిన విద్యార్థిని విద్యార్థులందరికీ ఎక్కడ అవకాశాలు ఉంటాయో తెలియక కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ఇటువంటి చర్చ వచ్చిన సందర్భంలో మరి ఈ జాబ్మేళ నిర్వాహకులు जानी बाबू अला तो सोद निजा मैन पवारनी गेख् जानी बाष गार चंद्रशेखर रेडिगार किर लीला शिवप्रसाद ఎగ్జిక్యూటివ్ అన్ని కంపెనీల వారికి కూడా వచ్చినందుకు ముందుగా నిర్వాహకులకు ముందుకొచ్చిన అన్ని కంపెనీల కి అందరికీ ముందుగా కృతజ్ఞతలు అంతేకాదు ఈ కార్యక్రమ నిర్వహణకు సహకరిస్తున్న ఈ స్కూల్ ప్రిన్సిపల్ ఈ స్కూల్ హెడ్ మాస్టర్ గారైన రామారావు గారికి న్యూటన్స్ కాలేజీ యాజమాన్యానికి సిబ్బందికి అలాగే వేదిక నిన్న పెద్దలు మెట్టు రెడ్డి గారికి నాగూర్ గారికి వేముల శ్రీనివాస్ గారికి సూర్య ఎలమంద గారికి జానీ గారికి మురళి గారికి పల్నాడు శ్రీని గారికి డాక్టర్ శ్రీకాంత్ గారికి అలాగే ఈ కార్యక్రమానికి చేసిన మరి పెద్దలకు విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఆ శుభాభినందనలు మరి యువతకి స్ఫూర్తి స్వామి వివేకానంద వివేకానంద గురించి గోవిందరెడ్డి గారు బాగా డీప్ గా స్టడీ చేశారు కాకపోతే నాకంత స్టడీ చేసిన జ్ఞానం లేదు సమయం లేదు కాబట్టి చిన్నప్పుడు రెండు విషయాల్లో వివేకానంద రెడ్డి వివేకానంద గారు యువతకు స్ఫూర్తి అన్నారు మొదటి నుంచి నాకు చిన్నప్పటి నుంచి కూడా వివేకానందుడు అంటే ఆ పేరంటేనే ఒక రకమైన ఎమోషన్ అందుకే నా కొడుక్కి వివేకానంద రెడ్డి అని పేరు పెట్టుకున్నాను మా మామయ్య గారు సాయి భక్తుడు కాబట్టి ముందు ఒక సాయి అండగెత్తి సాయి వివేకానంద రెడ్డిగా మార్చారు ఒక ప్రేరణ ఒక పిలుపు ఒక ఎమోషన్స్ ఇవన్నీ అంటాయి అనమాట అలాగే ఒక నినాదం సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అన్నది తెలుగుదేశం పార్టీ మరి ఆవిష్కర్త స్వర్గీయ అన్న నందమరి తారక రామారావు గారు సమాజాన్ని తోటను ప్రజలని దేవుళ్ళగాను మరి తలచిన మహోన్నతమైన వ్యక్తిత్వం అన్న ఎంపీ రామారావు గారి సొంతం అదే బాటలో తెలుగుదేశం పార్టీ నడుస్తుంది అలాగే అనేక సంస్కరణలు తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇది రాజకీయ వేదిక కాదు కానీ కొంతమంది రాజకీయాల్లో ఉన్నప్పుడు కూడా అది కొంతమంది తీసుకున్న మంచి నిర్ణయాలు తప్పకుండా చెప్పాల్సిన అవసరం ఉంది ఎందుకంటే భవిష్యత్తుకి మరొక మంచి చేయాలి ఈ రోజు ఒక మంచి చేసిన వ్యక్తిని ఇక్కడ సత్కరిస్తే అది కొంతమందికి ఎళ్ళయ్యే స్ఫూర్తినిస్తుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు రెండు వందల ఇరవై పైగా ఐటీ కాలశాలను తీసుకొచ్చినప్పుడు అసలు ఇంతమంది విద్యార్థులు ఎక్కడా ఏంటి అందరు రాబోయే భవిష్యత్తు అవసరాలని ఆయన ముందుగానే పసిగట్టి ఆ రోజు రెండు వందల ఇరవై పైగా ఇంజనీరింగ్ కళాశాలను తీసుకుని వస్తే సామాన్యుడికి అందని ఇంజనీరింగ్ విద్య ఆ రోజు మరి ఈ రోజు పల్లె పల్లెల్లో కులాలకి మతాలకి ప్రాంతాలకి అతీతంగా ఆ విద్య అందుకునే అవకాశం వచ్చిందంటే ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు గుర్తు చేసుకోవాల్సిన అవసరం అలాగే మొన్న లోకేష్ బాబు గారు యోగాలను పాదయాత్రను మొదలుపెట్టినప్పుడు నడుస్తూ యువత కష్టాలు నష్టాలు బాధలు అన్నీ కూడా గమనించారు అందుకే ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ గురించి చెప్తా ఉన్నారు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేయాలి అంటే ముందు సెన్సెస్ సేకరించే కార్యక్రమాన్ని మొదటి సంవత్సరంలో ఐదు కూడా పెంచడం జరిగింది ఎవరికి ఏ రంగంలో ఎక్కడ ఎంతమంది ఉన్నారు ఏ రంగంలో ఎంతమంది ఉన్నారు ఎవరికి ఏ స్కిల్ మనం తర్ఫీర్ ఇవ్వాలి ట్రైనింగ్ ఇవ్వాలి అనేది కూడా భాగంగా ముందుగా గణాంకాలు సేకరించే పనిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అందులో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ఈ రాష్ట్ర యువత కోసం ఇరవై లక్షల ఇక్కడ మీరు స్పష్టతని గమనించాలి ఉద్యోగ ఉపాధి అవకాశాలు అన్నారు మీరు కేవలం ఉద్యోగాలనే అపోడద్దు ఉద్యోగాలు గాని ఉపాధి గాని కల్పించే బాధ్యతనే రాబోయే ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ తీసుకుంది ఆ దిశగా మరి ఆలోచనలు చేస్తుంది కరోనా ప్రారంభమవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మన ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకటే ఆలోచిస్తున్నారు పదివేల పన్నెండు వేలు వేస్తే చాలు ఇక్కడే చేసుకుని ఇక్కడే ఉండాలని ఆలోచన చేస్తా ఉన్నా మీ భావాల నుంచి బయటికి రండి ముందు మీ కళ్ళ మీద నీళ్ళు మీరు నిలబడి బతకడానికి ఎక్కడైనా సరే ఉద్యోగం చేసి పదివేల పన్నెండు వేల పదిహేను వేల మీరు సంపాదించుకుంటే మీ ఎక్స్పీరియన్స్ కానీ మీ టాలెంట్ కానీ మిమ్మల్ని ముందు తీసుకుపోతుంది ఇక్కడే ఉంటే ఇక్కడ సపోజ్ ఒక చెక్ పోస్ట్ లో ఉద్యోగం చేస్తా అంటారు మార్కెట్ యార్డ్ లో చేస్తానంటారు సబ్స్టేషన్ లో చేస్తామంటారు లేకపోతే కొన్ని హాస్టల్స్ లో స్కూల్స్ లో టెంపరీ ఉద్యోగాలు చేస్తా ఉంటారు ఇది కాదు ఒక కంపెనీలో మీరు ట్రైన్ అయితే తర్వాత మీకు అక్కడ ఉన్న పరిచయాలు కానీ మీ నైపుణ్యం కానీ మీ భవిష్యత్తుకి బాటలు వస్తుంది కాబట్టి దయచేసి ఇక్కడ నుంచి పోయి మన కాళ్ళ మీద మనం బతకాలి ఇంట్లో తల్లిదండ్రులకు భారంగా ఉండకూడదు అనే ఒక ఆలోచన చేయండి ఆ తర్వాత మీరు మీ కుటుంబాన్ని మరి ముందుకి తీసుకునే అవకాశాలు వస్తాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను మరి ప్రతి విద్యార్థి ఇందాక రెండు ముక్కలు చెప్పాను డిసిప్లిన్ ఒకటి ిటీ ఒకటి డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఒకటి ఖచ్చితంగా అమలు చేయాలి అలవాట్కోవాలి ఎందుకంటే చాలామంది పెద్దలు వాటితోటే పైకి వచ్చారు చాలామంది పెద్దల జీవితాలు మీకు ఇన్స్పిరేషన్ ఇస్తాయి వాళ్ళ జీవితాలను చదవండి వాళ్ళు ఏ విధంగా పైకి వచ్చారో తెలుసుకోండి చిన్న చిన్న ప్రతి పెద్ద కంపెనీ కూడా ఒక చిన్న నడక తోట ప్రారంభమైంది ప్రతి జీవితంలో పెద్దగా ఎదిగిన వాళ్ళందరూ కూడా కింద స్థాయి నుంచే వచ్చారు అలాగే మరి ఇంకొక ఆలోచన కూడా పెద్దలు శ్రీకృష్ణ దేవరాయలు గారు మన పార్లమెంట్ సభ్యులు అలాగే తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ అధ్యక్షులు వారు మేము కూడా ఒక ఆలోచన చేస్తున్నాము ఇక్కడ కొన్ని ఇండస్ట్రియల్ సెల్ తీసుకురావాలని తద్వారా మరి ఇక్కడ లోకల్ గా కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది మరి కేవలం రెండున్నర మూడు నెలల మధ్యనే అయింది మేము కూడా అవగాహన పెంచుకొని ఇక్కడ ఏం చేయాలి ఏ అవకాశాలు ఉన్నాయని చెప్పి స్టడీ చేసిన తర్వాత అది అన్ని విధాలుగా ఈ ప్రాంతంలో పారిశ్రామిక అభివృద్ధి కరణ తరపులు పనిచేస్తా తెలియజేస్తా ఉన్నా ఇప్పటికే సమయం ఎక్కువైపోయింది కాబట్టి భవిష్యత్తులో ఇక్కడ నాగార్జున సాగర్ ఎయిర్పోర్ట్ రాబోతా ఉంది కొన్ని సజ్జలు కూడా రాబోతా ఉన్నాయి భవిష్యత్తులో ఇక్కడ టూరిజం గాని సెజ్జల ద్వారా ఉద్యోగ అవకాశాలు గాని పెంపొంచేదే దిశగా తెలుగుదేశం పార్టీ కృష్ణదేవరావు గారి నేతృత్వంలో నేను పనిచేస్తున్నాను అని చెప్పేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేస్తున్నా కోరుతూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన కంపెనీ హెచ్ఆర్ గెస్ట్ అందరికీ కూడా పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేసేందుకు